అసలే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి పడట్లేదు. సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు దుమ్మెత్తుకు పోస్తున్నారు. ఒకరి సినిమాలు ఒకరు నెగిటివ్ చేసుకుంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కి వీర విధేయుడు, జనసేన నాయకుడు, జబర్దస్త్ కమీడియన్ అయిన hyper Aadi Pushpa 2 spoof చేస్తున్నాడంటే ఖచ్చితంగా గెలుకుతున్నాడని అనుకుంటారంతా. పైగా గెలకడంలో హైపర్ ఆదికి మించినోడు లేడనేది అతని స్కిట్లను చూస్తే ముందే అంచనా వేయవచ్చు. తాజాగా hyper aadi చేసిన pushpa spoof పై అల్లు అర్జున్ ఫ్యాన్స్ అట్టవుతున్నారు. ఎంత చిన్న పాత్ర అయినా కూడా పాపులర్ అయిన ఆ పాత్రను రీక్రియేషన్ చెయ్యాలన్నా లేదంటే ఆ పాత్రను ఇమిటేట్ చేయాలన్నా దాన్ని మించి చేస్తేనే కిక్కు. కానీ ప్రపంచాన్ని ఊపేస్తున్న పుష్పరాజ్ని ఇమిటేట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఏమాత్రం తేడా కొట్టినా నవ్వించడం కాదు, నవ్వుల పాలవుతుంటారు. ఇప్పుడు hyper aadi కూడా అదే అయ్యాడని అంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. తాజాగా ఈటీవీలో సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో భాగంగా pushpa spoof చేశారు hyper aadi. 3.5 గంటల సినిమాల్లోనూ pushpa పాత్రను ఫన్నీగా రీక్రియేషన్ చేశాడు. అయితే ఆది అంటేనే పంచుల ప్రవాహం ఉంటుంది. అందులో నవ్వించేవి కంటే ఎదుటి వాళ్లను గిచ్చేవి, వాళ్ళ మనోభావాలను రెచ్చగొట్టేవే ఎక్కువగా ఉంటుంటాయి. తాజాగా pushpa spoof లోనూ అదే చేశారు. స్టేషన్ కి వెళ్లడం, అక్కడ తన వాళ్లను విడిపించే సీన్ లో అల్లు అర్జున్ అరెస్టు కెలికినట్టే అనిపించింది. స్టేషన్ కి వెళ్లి ఎస్ఐగా ఉన్న దొరబాబుతో రూల్స్ గురించి నాకు చెప్తున్నావా నువ్వు అని ఇండైరెక్ట్ గా పంచివేశారు. ఒకసారి లోపలికి వెళ్ళినోడు బయటకు వదలడాన్ని రూల్స్ ఒప్పుకోవు అని పోలీస్ వేషంలో ఉన్న దొరబాబు అంటే, ఇప్పుడు వచ్చాడ్రా పాయింట్కి, నిన్ను ఆ రోజు మరి లోపలికి వేస్తే మేం బయటకు తెచ్చాం కదా అని ఇండైరెక్ట్ పంచ్ వేశాడు hyper aadi. ఇక్కడ ఆ రూలు ఈ రూలు ఏ రూలు ఉండదమ్మా, ఇక్కడ మొత్తం ఒకటే రూలు, పుష్పగాడి రూలు అంటూ పంచుల ప్రవాహాన్ని hyper aadi ప్రారంభించారు. పుష్పరాజు hyper aadi ఇమిటేట్ చేయడమే దరిద్రం అనుకుంటే శ్రీవల్లిగా ఫైమా కనిపించడం అంతకంటే దరిద్రం అన్నట్టే చేసింది. ఫీలింగ్స్ వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి అంటూ కామంతో కటకటలాడిస్తున్నట్లుగా జీవించేసింది ఫైమా. ప్రేమలో అయినా పౌరుషంలో అయినా తగ్గేదే లేదు అంటూ ఫైమా కాలితో గెడ్డాన్ని సవరించుకుంటూ పుష్పను ఇమిటేట్ చేసి ఎర్రి పుష్పం అనిపించాడు hyper aadi. సామి ఫీలింగ్స్ వస్తున్నాయి రాసామి, ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి రాసామి అని ఫైమా మీద మీద పడుతుంటే, ఏమే నీకు ఎలాగూ సిగ్గులేదు, నాకైనా ఉండాలి కదే అంటూ hyper aadi మళ్ళీ పంచ పేల్చాడు. తగలాల్సిన వాళ్ళకి తగిలినట్టే. అయితే hyper aadi పుష్పాని ఇమిటేట్ చేసి ఎర్రి పుష్పం అయ్యాడని చూసే వాళ్లకు అనిపించడమే కాదు, చేసేవాడికి అనిపించింది. అందుకే hyper aadi అంటే తెల్ల పువ్వు అనుకుంటివా ఎర్ర పువ్వు అంటూ తనపై తానే పంచులు పేల్చుకున్నాడు ఆది. అయితే ఈ pushpa spoof జడ్జిగా నటి పూర్ణ వచ్చింది. అయితే ఆమెకు బుగ్గలు కొరికే జబ్బు ఉంది కాబట్టి pushpa spoof ని ఎర్ర పుష్పలా చేసిన హైపర్ ఆదిని కొరకపోయింది. అయితే నా బాధలు పొట్టి నరేష్కి గాని కొరికే అంటే అడగ్గానే కానీ ఎవరినైనా కొరికేస్తా కానీ అన్నట్టుగా మంచి ఆకలి మీద కనిపించిన పూర్ణ పొట్టి నరేష్ బుగ్గలు కొరికింది.